Welcome to View Point. తల్లిదండ్రులుగా మీ పిల్లల ఆరోగ్యం మరియు భద్రతను ఎల్లప్పుడూ అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఆహారం విషయంలో కానీ వారి భోజనాన్ని ప్యాక్ చేయడానికి ఉపయోగించే కంటైనర్లు కూడా అంతే ముఖ్యమైనవి. శరీరం హైడ్రేట్గా ఉండాలంటే నీరు అవసరం. వంద మందిలో ఎనభై మంది తమ ఇళ్లల్లో ప్లాస్టిక్ బాటిళ్లను ఉపయోగిస్తున్నారు. ఇటీవలి సంవత్సరాలలో ప్లాస్టిక్ టిఫిన్ బాక్సులు, ప్లాస్టిక్ బాటిల్స్ మరియు ఎలక్ట్రిక్ లంచ్ బాక్సులను ఉపయోగించడం వల్ల కలిగే ప్రమాదాల గురించి అనేక ఆందోళనలు తలెత్తాయి. మీ పిల్లల ఆహారం యొక్క భద్రతను నిర్ధారించడం చాలా ముఖ్యమైనది మరియు ఈ లక్ష్యాన్ని సాధించడంలో కంటైనర్ల ఎంపిక కీలక పాత్ర పోషిస్తుంది. ప్లాస్టిక్ టిఫిన్ బాక్సులు, ప్లాస్టిక్ బాటిల్స్ మరియు ఎలక్ట్రిక్ లంచ్ బాక్సులు సౌలభ్యాన్ని అందిస్తున్నప్పటికీ వాటి వినియోగంతో సంభావ్య ప్రమాదాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్లాస్టిక్ బాటిళ్లు, ప్లాస్టిక్ బాక్స్ తయారీలో బిస్ ఫినాల్ ఏ అనే రసాయన సమ్మేళనం ఉపయోగించబడుతుంది. పాలీకార్బోనేట్ ప్లాస్టిక్ ను తయారు చేయడానికి బీపీఏ ఉపయోగించబడుతుంది. దీని వినియోగం క్యాన్సర్, హార్మోన్ల సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. కాబట్టి ప్లాస్టిక్ బాటిల్స్ వినియోగం విషయంలో జాగ్రత్త వహించడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఇలా ఇంట్లో మనం రోజు మామూలుగా వాడే ప్లాస్టిక్ వస్తువుల వల్ల కలిగే నష్టాలేంటో తెలుసుకుందాం. ప్లాస్టిక్ టిఫిన్ బాక్సులు. ఇళ్లల్లో ప్లాస్టిక్ టిఫిన్ బాక్సుల వాడకం పెరిగింది. వాటి వాడకం వల్ల వ్యాధులు పెరగటానికి అవకాశం ఉంటుంది. వేడి ఆహారాన్ని ప్లాస్టిక్ లో ఉంచడం ద్వారా హానికరమైన పదార్థాలు ఆహారంలో కరిగిపోయి కలిసిపోతాయి. వాటిని తింటే మూత్రపిండాలు, కాలేయానికి సంబంధించిన అనేక వ్యాధులు ఉత్పన్నమవుతాయి. అందుకే ప్లాస్టిక్ వాడకాన్ని నిలిపివేసి గాజు లేదా స్టీల్ స్టోరేజ్ బాక్సులను ఉపయోగించాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్లాస్టిక్ కంటైనర్లు, ప్లాస్టిక్ సీసాల వలె బిస్ఫినాల్ ఏ కూడా ఇంట్లో సాధారణంగా ఉపయోగించే ప్లాస్టిక్ కంటైనర్లలో ఉపయోగించబడుతుంది. అలాంటి వాటిలో ఉంచిన వస్తువులపై ఆ రసాయనాల ప్రభావం చూపుతాయి. మనం వీటిని ఉపయోగించినప్పుడు అవి మన శరీరాన్ని లోపలి నుండి బోలుగా మారుస్తాయి. ఇంట్లో ఉండే ప్లాస్టిక్ ప్రక్షాళన ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ప్లాస్టిక్ కంటైనర్లను తొలగించి వాటి స్థానంలో స్టీల్ లేదా గాజు పాత్రను ఉపయోగించాలి. Plastic chopping board. ఇంట్లో కూరగాయలు కొయ్యడానికి ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ ఉపయోగిస్తుంటే అలాంటి చర్యలను నిలిపివేయటం మంచిది. వాస్తవానికి ప్లాస్టిక్ చాపింగ్ బోర్డులో ఉండే హానికరమైన అంశాలు ఆహారంలో కలిసిపోతాయి. వాటిని ఆహారంగా తీసుకున్న వారిలో అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. ఆహారంలో ఉండే బ్యాక్టీరియా కాలక్రమేణా పెరగడం ప్రారంభమవుతుంది. ఇది కడుపు సంబంధిత వ్యాధులను పెంచుతుంది. ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ బదులుగా చెక్క లేదా రాతిపై కత్తిరించుకోవాలి. మనం రోజువారీ పనులలో మనం చాలా ప్లాస్టిక్ వస్తువుల్ని యూజ్ చేస్తున్నాం. దీనివల్ల దీర్ఘకాలికంగా ఎన్నో సమస్యలను, వ్యాధులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ఇక ముందు నుంచి అయినా ప్లాస్టిక్ వాడటం తగ్గించి దాని బదులుగా గాజు లేదా స్టీల్ సామాన్లను వాడటం మంచిదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.